హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని భగవంతుని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. చూసేయండి, మా నోము అయితే ఈ ఏంటంటే ఇప్పుడు నోమును తీసి ఈ మంచి మళ్ళా దేవుణ్ణి అయితే కడిగి పూజించుకొని నోముకొని మళ్ళీ ఈ నోము కుండలు పెట్టి మళ్ళీ ఎక్కడైతే దేవుడు ఉంటారో అక్కడ పెట్టేసుకుంటాం. ఇప్పుడైతే మా వారైతే నోము కుండ తీసిండు. అందులో నుండి దేవుణ్ణి దండలు అయితే తీసి ఈ నోము కుండనైతే కడుక్కొని పూజించుకొని ఆ నోము దండలను పాలు, పెరుగు, తేనె ఇవన్నీ వేసుకొని కడుక్కొని మళ్ళీ నోముకున్న తర్వాత కుండలో పెట్టి మళ్ళీ జాగ్రత్తగా అయితే సెల్ఫ్లో పెట్టుకుంటాం ఫ్రెండ్స్. ఇట్లుంటుంది మా దేవుని దగ్గర చేసుకునేటివన్నీ మీకు చూపెడదామైతే చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇరవై తొమ్మిది సంవత్సరాలు అవుతుందండి నా పెళ్ళైన దగ్గర నుండి ఈ రోజు వరకు అయితే దేవుళ్ళకు ఏ దేవుడికి ఎప్పుడు చేయడం అనేది అయితే మేము అన్నీ పర్ఫెక్ట్గా తెలుసుకొని మేమైతే దేవుళ్ళకైతే అన్ని దేవుళ్ళకి మంచిగా చేసుకుంటాం ఫ్రెండ్స్. ఇగో పాలు, నీళ్ళు, తేనెతోనైతే దేవుని దండలు అయితే కడిగేస్తున్నాం మేము. మేము ఇట్లా చేసుకుంటామండి. మీ సైడ్ ఎలా చేసుకుంటారు, నోమును ఎట్లా నోముకుంటారు అనేది కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే కూడా కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నోము దండలు నేనైతే ఇంకా దేవుడి దగ్గర పనులు అవి ఇవి సెట్ చేస్తూ ఉన్నా. మా వారైతే దేవుని కుండలకు బొట్లు పెడతా ఉన్నారు. చూడండి, ఎంత చేసిన పని ఒడవట్లేదు ఫ్రెండ్స్. ఎంతమంది ఉన్నా నోము ఉంటే ఎంతమంది పని చేసినా అసలు టైం సరిపోదు. కానీ మా వారు నేనైతే టకాటకా చేసేసుకుంటున్నాము. చూడండి, ఇట్లయితే అలంకరించుకున్నామండి. ఎట్లుందనేది కామెంట్ రూపకంగా అయితే తెలియజేయండి. చూడండి, ఈ ఈ రకంగా అయితే మేమైతే ఎప్పుడు ఇట్లనే చేసుకుంటాము. ఈసారి కూడా ఇట్లనే చేసేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ మా పిల్లలు అయితే ఇవ్వలు హెల్ప్ చేయట్లేదు, ఇక కొంచెం అట్లా వచ్చింది టైం. ఓకేనా ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి.